ఓం శ్రీ గురుభ్యో నమః. Today Television చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తున్న విషయం, ఇది కూడా ప్రతి మనిషికి కావాల్సింది, అదే నిద్ర. నిద్ర సరిపోను పోయిన వాళ్ళకి నిద్ర మార్నింగ్ మెలకు రాగానే చాలా యాక్టివ్గా ఉంటారు. అదే నిద్ర చాలా తక్కువ సమయం పోతే తెల్లవారిన తర్వాత రోజంతా దాని ప్రభావం శరీరంలో, మనసులో రెంట్లో పడుతూనే ఉంటుంది. చాలా నిస్సత్తుగా, విచారంగా కనపడుతూ ఉంటారు నిద్ర సరిపాను పోకపోతే. నిద్ర సరిపాను పోతే చాలా హాయిగా ఉంటుందని చెప్పి మరి పోవచ్చు కదా అనుకుంటే చాలామందికి ఆ నిద్ర పోవటానికి కూడా సమస్యగా మిగిలిపోతుంది. ఇప్పుడు ఒంట్లో అనారోగ్యం ఉంటే నిద్ర పడతలేదు, కానీ అది సహజం కొంతవరకు. కానీ ఎలాంటి అనారోగ్యం లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఎంతోమంది ఏ కారణం లేకుండా వాళ్ళు నిద్రపోవడానికి చాలా సమస్యలు ఫీల్ అవుతున్నారు. అందువలన నిద్ర లేనప్పుడు ఆ ఒక్క నీరసము, యాక్టివ్నెస్ లేకపోవడమే కాకుండా నిదానంగా శరీర అవయవాలు అన్నింటిలో కూడా దాని ప్రభావం పడటం మొదలైద్ది. ఎందుకంటే శరీరానికి అవసరం అంటే ఏంటి? శరీరం లోపల ఉన్న అన్ని అవయవాలకు కూడా విశ్రాంతి అవసరం. ఆ విశ్రాంతి నిద్ర ద్వారా పొందుతున్నప్పుడు, నిద్ర లేనప్పుడు ఆ విశ్రాంతి జరుగుతుంది, విశ్రాంతి లేని విధానం జరుగుతుంది. కాబట్టి విశ్రాంతి కావాల్సిన అన్ని శరీర అవయవాలకు కూడా నష్టం జరుగుతుంది. అందువలన మనకి మనం బ్రతికినంతకాలం హార్ట్ బీట్ కొట్టుకుంటూనే ఉంటుంది, ఆ గుండె పనిచేస్తూనే ఉంటుంది, అట్లనే లంగ్స్ కూడా పనిచేస్తూనే ఉంటాయి. బ్లడ్ పంపింగ్ కోసం శరీర అవయవాల్లో ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది, శ్వాసలు నడుస్తూనే ఉంటాయి. మరి కొంచెం నిదానించి కొంచెం విశ్రాంతి పొందేది నిద్రలో మనం విశ్రాంతి పొందినప్పుడే శరీర అవయవాలు కూడా విశ్రాంతి పొందుతాయి. ఆ విశ్రాంతి అవసరం కాబట్టే మనిషికి నిద్ర చాలా ప్రధానమైన అవసరమైనదన్నమాట. నిద్ర ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఎందుకు నిద్ర పోలేకపోతున్నారు అంటే కారణం కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో ఆ ఛానల్స్ చూసుకో చూసుకోవటం, ఇంటర్నెట్లో చూసుకోవటం, వాటి వల్ల చూస్తూ చూస్తూ వాళ్ళకి తెలియకుండా టైం అయిపోయి ఇంకా నిద్ర పోవాల్సిన టైం దాటిపోయిన తర్వాత అందువల్ల నిద్ర పట్టకపోవటం ఇదో కారణమైతే, నిద్ర ఒకరోజు పట్టనందుకు వాళ్ళ కంగారు మొదలైంది కొందరికి, పెద్దవాళ్ళకి. నిద్ర నాకు పట్టట్లేదండి, పట్టలేదండి, నాకు అంతకుముందు బాగా పట్టేది ఇప్పుడు పడతలేదు అని ఆ రోజు అనుకుంటారు. రెండో రోజేమో ఇవాళ నాకు నేను నిద్ర పట్టలేదు, అయ్యో ఈరోజు కూడా పట్టదేమో అని ముందే డౌట్ పడతారు, నిద్ర పట్టదేమో అని చెప్పి. అలాంటి ఆలోచనలు వస్తే కూడా నిద్ర పట్టకుండా అయిపోతుంది. కాబట్టి నిద్ర అనేది సమస్యగా అనుకుంటే పెద్ద సమస్య, నిద్రపోవటం సమస్య కాదు అనుకునే వాళ్ళకి చాలా చిన్న సమస్య. సరే, నిద్ర పట్టనప్పుడు మనం ఏ విధంగా నిద్రలోకి వెళ్ళొచ్చు? చాలా తక్కువ సమయంలో, రెండు నిమిషాల నుంచి ఐదు నిమిషాలు లోపు లేదా పది నిమిషాల లోపు ఎలా నిద్రలోకి వెళ్ళొచ్చు అనేదాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. అందులో శుభరాత్రి ముద్ర అని చెప్పి యోగాలో ఉన్నటువంటి ఒక ముద్రతో మీకు ముందుగా చెప్తాను. రెండు చేతులు అన్ని వేళ్ళు ఒక దాంట్లో ఒకటి లోపల కలిపి మీరు బెడ్ మీద పడుకోవడానికి వెళ్ళినప్పుడు రిలాక్స్గా ఆ బెడ్ మీద వెనక వీపు ఆనించుకొని కూర్చోండి. చేతులు అలా క్లోజ్ చేసి ఒళ్ళు పెట్టుకొని కాళ్ళ మీద శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు ఆ అన్ని చేతుల వేళ్ళని కొద్దిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే చేతుల దగ్గర మొదలుకొని ఆ ప్రెస్సింగ్ యొక్క రిలాక్స్ బాడీలో కూడా వెళ్ళటం మొదలైద్ది. శ్వాసని ప్రెస్ని కలుపుతున్నారు, తీసుకుంటే ప్రెస్ చేయటం, వదిలేస్తుంటే రిలీజ్ చేయటం. ఈ కలిపి గమనించడం వలన మీకు అనవసరమైన ఆలోచనలు ఎక్కువగా తిరిగేవి వెంటనే కంట్రోల్ అవటం మొదలైద్ది. వెంటనే అంటే కంట్రోల్ అవటం మొదలై గ్రాడ్యువల్గా బాగా కంట్రోల్లోకి వచ్చేస్తాయి అన్నమాట. ఇట్లా మీరు ఒక ఫైవ్ మినిట్స్ చేయండి. నిద్ర పట్టక గంటల గంటలు ఇబ్బంది పడే బదులు ఈ ఫైవ్ టెన్ మినిట్స్ అనేది చేస్తే వెంటనే నిద్ర పట్టింది. కాబట్టి దీనికి చాలా ఇంపార్టెంట్ ఇచ్చి చాలా ఈజీ టెక్నిక్స్ కాబట్టి నిద్ర సమస్య ఉన్న వాళ్ళందరూ వీటిని చేసుకొని హాయిగా నిద్రపోయే విధంగా చేసుకోవచ్చు. ఈ ముద్రతో అలా చేసిన తర్వాత మీరు పడుకోండి వెలికలుగా. పడుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాలు అదే ప్రక్రియ చేయండి. లైట్గా ప్రెస్ చేస్తూ శ్వాస తీసుకునేటప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు వదిలేయాలి. శ్వాస తీసుకునేటప్పుడు అంటే మనం మనందరం మనం కావాలని ఏం తీసుకోం కదా, అది వెళ్తూనే ఉంటుంది లోపలికి. అవి వెళ్ళే టైంలో కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి, బయటకు వచ్చే టైంలో ఆ ప్రెస్సింగ్ని రిలీజ్ చేయాలి. ఈ ప్రక్రియ అయిన తర్వాత మొదటి రోజు ఈ ప్రక్రియ ఈ ప్రక్రియ ప్రతిరోజు ఉంటుంది. దీని తర్వాత మొదటి రోజు చేయాల్సిన ప్రక్రియ, మీ శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు కళ్ళు మూసుకొని ఇంకా చేతులు కంఫర్ట్గా వదిలేయండి, ఎలా కావాలంటే అలా పెట్టుకోండి. మీకు ఎలాంటి కంఫర్ట్ యాంగిల్లో ప్రతిరోజు పడుకోవడం అలవాటు అలా పడుకోండి.
పక్క కుదరలేదు అనే మాట అంటూ ఉంటారు. కాబట్టి ఎలా పడుకుంటే మీకు పక్క కుదిరితే అలానే పడుకోండి. పడుకున్న తర్వాత శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు ఆ శ్వాసతో పాటుగా మనసులో ఆ శ్వాసను కౌంట్ చేసుకోండి. వన్ పైకి అనవసరం, చాలా లోపల మనసులో. బయటకు వస్తున్నప్పుడు టూ, మళ్ళీ లోపలికి వెళ్తుంటే త్రీ, మళ్ళీ బయటకు వస్తుంటే ఫోర్, ఇలా హండ్రెడ్ వరకు కౌంట్ చేయండి. ఈ ప్రక్రియ, ఈ కౌంటింగ్ వలన మీకు బాగా తిరిగి ఆలోచనలు తగ్గిపోయి ఏకాగ్రత లోపల కుదిరి నిదానంగా మత్తు రావడం మొదలైద్ది, నిద్రమత్తు. అయితే మనసు బాగా కేంద్రీకరిస్తే కొందరికి ఈ రెండు ప్రక్రియలు కౌంటింగ్ హండ్రెడ్ అయ్యేసరికి నిద్రలోకి వెళ్ళిపోతారు. ఎక్కడో మిస్ అయ్యింది కౌంట్, ఆ కౌంట్ కూడా మర్చిపోతారు. అంటే మీరు జారుకుంటున్నారు నిద్రలోకి, కాబట్టి కౌంట్ మిస్ అయింది, నో ప్రాబ్లం, మంచిదే, నిద్రలోకి వెళ్ళిపోయారు ముందే. అయితే రేరుగా కొందరికి హండ్రెడ్ అయిపోద్ది, నిద్ర మాత్రం వెళ్ళలేదు నిద్రలోకి. ఇదేంటి ప్రక్రియ అయింది, హండ్రెడ్ అయిపోయింది, నాకు నిద్రే రాలేదే అని వరి అవ్వకుండా ఇంకొక హండ్రెడ్ చేసుకోండి, పర్వాలేదు. హండ్రెడ్కి పట్టేది రెండు మూడు నిమిషాలే శ్వాసలు లెక్కిస్తూ ఉంటే, కాబట్టి మరొక హండ్రెడ్ చేసుకోండి. ఇది మొదటి రోజు. రెండో రోజు శుభరాత్రి ముద్ర మామూలే, కూర్చొని ఫోర్ మినిట్స్ పడుకొని కూడా టూ త్రీ మినిట్స్. తర్వాత రెండుసార్లు కౌంటింగ్ బదులు శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు మనసులో ఓం అనుకోండి, మనసులో మనను. శ్వాస బయటకు వస్తున్నప్పుడు వన్ అని కౌంట్ చేయండి. లోపలికి వెళ్తుంటే మళ్ళీ ఓం, బయటకు వస్తుంటే టూ అని కౌంట్ చేయండి. ఇలా బయటకు వచ్చే ఆర్డర్ హండ్రెడ్ కౌంట్ అవ్వాలి, లోపలికి వెళ్తున్నప్పుడు ఓం అవి కూడా ఆటోమేటిక్గా హండ్రెడ్ అవుతాయి. ఇది రెండో రోజు ప్రక్రియ. తర్వాత మూడో రోజు ప్రక్రియలో కౌంట్ బదులు లోపలికి వెళ్తున్నా ఓమే, బయటకు వస్తున్నా కూడా ఓమే. ఎంతసేపు అంటే మరి మీరు మనసు పెట్టి కేంద్రీకరణగా ప్రతి దాంట్లో మిస్ కాకుండా ఓం అనుకోగలిగితే అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు, అంటూనే ఉంటారు. చిన్నపిల్లవాళ్ళలాగా ఆ మనసు అక్కడ మననంలో నిలబడిపోయి నిలబడిపోయి మొత్తం వచ్చేసి నిద్రలోకి వెళ్ళిపోతారు. మీ ఇక్కడ అర్థం పరమార్థం రెండు జరుగుతున్నాయి. ఆ ఓం అనేది భగవంతుని యొక్క అక్షర రూపం కాబట్టి అక్కడ మననంతో మీకు భక్తి జరుగుతుంది, హాయిగా నిద్రలోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. ముద్ర మూడు ప్రక్రియలు చెప్పాను. అయితే నాలుగో రోజు నుంచి మీకు తెలిసింది ఏ ప్రక్రియ నాకు చాలా బాగుంది, ఏ ప్రక్రియలో హాయిగా నిద్ర వచ్చిందో ఒక్కొక్కరికి ఒక్కో ప్రక్రియ డిఫరెంట్గా ఉంటుంది. అది మీరు నిర్ణయించుకోండి. ప్రక్రియ మొదటిది కావచ్చు, రెండోది కావచ్చు, మూడోది, ఏది చేసినా పర్వాలేదు, కావాల్సింది విశ్రాంతిగా నిద్రలోకి వెళ్ళటం. ఈ విధానాన్ని పాటించండి. తప్పనిసరిగా మీరు నిద్రలోకి ముందు కంటే చాలా తక్కువ టైంలో వెళ్ళటం మొదలు పెడతారు. దానివలన తెల్లవారు లేవగానే చాలా యాక్టివ్గా ఉండటం కూడా మొదలు పెడతారు. అందరూ ఈ విధానాన్ని తెలుసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీడియో చూసుకోవచ్చు. డౌట్ వస్తే మళ్ళీ దాన్ని క్లియర్ చేసుకుని విధానాన్ని పాటించండి. మంచి నిద్రపోయే స్థితి మీకు వచ్చేస్తుంది. ఓం శాంతి.